Telangana రాజధాని హైదరాబాద్ నుంచి AndhraPradesh వాణిజ్య కేంద్రం విజయవాడ వరకు ప్రస్తుతంలో సుమారు ఆరు గంటల పాటు ప్రయాణించవలసి వస్తుంది. ట్రాఫిక్, రహదారి పరిస్థితుల కారణంగా ఈ సమయం మరింత ఎక్కువయ్యే అవకాశము ఉంది. అయితే త్వరలో ఈ పరిస్థితి పూర్తిగా మారవచ్చనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో విజయవాడ టు హైదరాబాద్ మధ్య భారీ రహదారి ప్రాజెక్ట్ శరవేగంగా ముందుకు సాగుతూ ఉంది. ఈ ప్రాజెక్ట్ ఆరు లైన్ల యాక్సెస్ కంట్రోల్ ఎక్స్ప్రెస్ హైవే రూపంలో రూపుదిద్దుకుంటుంది. మొత్తం రెండు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల పొడవుతో అత్యాధునిక ప్రమాణాలకు అనుగుణంగా నిర్మించబడుతున్న ఈ రహదారి ఈ రహదారి ద్వారా ప్రయాణ సమయం కేవలం రెండు గంటలకు తగ్గే అవకాశము ఉంది. ప్రస్తుత నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ నాలుగు లైన్లతో కొనసాగుతుంది. ట్రాఫిక్ పెరుగుతున్న నేపథ్యంలో మార్గాన్ని ఆరు లైన్లకు విస్తరించాలనే ప్రతిపాదనలకు ఇప్పుడు ప్రతీకారము దొరుకుతూ ఉన్నది. అయితే హైవే ప్రత్యేకత ఏంటంటే ఇది యాక్సెస్ కంట్రోల్ విధానంలో రూపొందించబడుతుంది. రహదారి ఇరువైపులా ఫెన్సింగ్ ఉండడం వల్ల లోపలి వాహనాలు అకస్మాత్తుగా రోడ్డులోకి రావడం కుదరదు. జంక్షన్లు తగ్గించడం వల్ల వాహనదారులు ఆటంకము లేకుండా ప్రయాణించగలుగుతారు. ఇది వాహనాల వేగాన్ని పెంచడమే కాక ప్రయాణ భద్రతను గణనీయంగా మెరుగుపరుస్తుంది. కొత్త express highway outer ring road నుంచి ప్రారంభమై చౌటుప్పల్, నార్కట్పల్లి, నకిరేకల్, సూర్యాపేట, కోదాడ, మునగాల, చిల్లకల్లు, నందిగామ, కంచికచర్ల, ఇబ్రహీంపట్నం, గొల్లపూడి మార్గంలో విజయవాడ వరకు సాగుతుంది. ఈ మార్గం బోయింక వ్యాపార పారిశ్రామిక అభివృద్ధికి ప్రేరణగా నిలుస్తుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. రియల్ ఎస్టేట్ రంగంలో విస్తృతమైన మార్పులు వచ్చే అవకాశం ఉందని కూడా పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టును కేవలం రోడ్డు నిర్మాణంగా కాకుండా అత్యాధునిక డిజైన్లతో రూపుదిద్దుతున్నారు. డ్రైనేజీ వ్యవస్థ, smart signalling, C C T V network, emergency help line వంటి సదుపాయాలు ఇందులో భాగం. ప్రాథమిక సర్వేలు ఇప్పటికే పూర్తయ్యాయి. అధికారుల ప్రణాళిక ప్రకారం వచ్చే ఏడాది మార్చికి టెండర్లు ఖరారు చేయబడతాయి. పనులు దశల వారీగా పూర్తి చేసి రెండు వేల ఇరవై ఏడు నాటికి రహదారిని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యం. ఈ ప్రాజెక్ట్ ప్రయాణికులకు మాత్రమే కాక ఆర్థిక, పారిశ్రామిక అభివృద్ధికి కూడా కీలకంగా ఉంటుంది. రెండు నగరాల మధ్య సులభమైన కనెక్టివిటీ వల్ల పెట్టుబడులు పెరుగుతాయి. ఎలక్ట్రానిక్స్, ఫార్మా, అగ్రో ప్రాసెసింగ్ రంగాల్లో సంస్థలు ఈ మార్గాన్ని ఆశ్రయించగలుగుతాయి. మార్గం వెంబడి చిన్న మధ్య తరహా పరిశ్రమలు అభివృద్ధికి ఇది పెద్ద తోడ్పాటు అందిస్తుంది. మొత్తం మీద ఈ ప్రాజెక్ట్ రెండు తెలుగు రాష్ట్రాల మౌలిక సదుపాయాల్లో విప్లవాత్మక మార్పుకు నాంది పలికేలా ఉంది. ఇది కేవలం రహదారి నిర్మాణం మాత్రమే కాకుండా భవిష్యత్ ఆర్థిక, పారిశ్రామిక అభివృద్ధికి వేదికగా నిలుస్తుందని విశ్లేషకులు తెలిపారు.